ఒక కాల్ సెంటర్లో రెండున్నర ఏఎంకి వచ్చే ఒక లాస్ట్ కాల్ను ఎప్పుడూ ఎత్తకూడదట. ఆ కాల్ ఎత్తినవాడి పేరు సిస్టమ్ నుంచి డిలీట్ అవుతూ, అతని ఐడి మాత్రం ఎప్పటికీ ఆన్లైన్ ఇన్ కాల్గానే కనిపిస్తుందట. ఈరోజు మనం వినబోయే స్టోరీ కూడా అలాంటిదే. అర్ధరాత్రి రెండున్నర zero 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 నుంచి వచ్చిన ఆ చివరి కాల్ నిజంగా ఎవరిది? హైదరాబాద్ ఔటర్లో ఉన్న చిన్న కాల్ సెంటర్ పేరు స్కై చాట్ సర్వీసెస్. బిల్డింగ్ బయట రోడ్డు నిశ్శబ్దం. లోపల మాత్రం కంప్యూటర్ల హమ్, ఏసీ శబ్దం, మానిటర్ల లైట్లు. రాత్రి నైట్ షిఫ్ట్లో పనిచేసేవాళ్లలో కొత్తగా జాయిన్ అయినవాడు అర్జున్. డబ్బు కోసం, ఎప్పటికప్పుడు పని కోసం తంటాలు పడుతున్న అర్జున్ నైట్ షిఫ్ట్లో డబుల్ అలవెన్స్ ఇస్తాం అన్నాక వెంటనే ఓకే అన్నాడు. కానీ ఈ బిల్డింగ్ గురించి ఒక రూమర్ మాత్రం అన్ని షిఫ్ట్లలో, కాఫీ బ్రేక్కి వెళ్ళినా, స్మోక్ ఏరియాలో నిలబడ్డా ఎప్పుడో ఒకసారి వినిపిస్తూనే ఉంది. రాత్రి రెండున్నరకి వచ్చే లాస్ట్ కాల్ ఎత్తకూడదట. ఆ కాల్ ఎత్తితే ఆ బిల్డింగుకి, ఆ కాల్ తీసుకున్నవాడికి నిద్ర ఉండదట. మొదట్లో అర్జున్ ఆ మాటల్ని లైట్గా తీసుకున్నాడు. ఇన్ని కెమెరాలు, సీసీటీవీ, సెక్యూరిటీ ఉన్న కాలంలో ఇంకా భూతాల స్టోరీలేనా అనుకుంటూ తన సీట్లో కూర్చుని లాగిన్ అయ్యాడు. రాత్రి ఒంటి గంట వరకు అన్నీ నార్మల్ కాల్స్. ఎవరికి ఇంటర్నెట్ స్లో, ఎవరికి రీఛార్జ్ డౌట్స్, ఎవరికి ఆఫర్ ప్లాన్ తెలుసుకోవాలి. పక్క సీట్లో కూర్చున్న వినీత అయితే అర్జున్ వైపు ఒక్కసారి చూస్తూ చిన్నగా నవ్వింది. ఇంకా కొత్తవాడివి కదా, ఒక అడ్వైస్ చెప్తా. రెండున్నరకి బెల్లు మోగితే నువ్వు ఎత్తకు. లాస్ట్ షిఫ్ట్ స్టోరీ వినలేదా నీకు? అర్జున్ నవ్వుతూ సెమీ జోకింగ్ టోన్లో, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ఇలాంటి భూతాల షిఫ్టులు నమ్ముతారా మీరు? ఎవరో టార్గెట్ చేయలేకపోయి స్టోరీ క్రియేట్ చేసి ఉంటారు. వినీత ముఖంలో మాత్రం నవ్వులేదు. కళ్లతోనే నేను వార్నింగ్ ఇచ్చా, తర్వాత నీ ఇష్టం అన్నట్టుంది. బ్యాక్గ్రౌండ్లో వాల్ క్లాక్ టిక్ టిక్ మోగుతూనే ఉంది.
రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు. బయట గాలి ఒక్కసారిగా పెరిగిపోయింది. గ్లాస్ విండోలకి గాలి తాకుతూ ధడ్ ధడ్ శబ్దం. ఆఫీస్ లోపల ట్యూబ్లైట్స్ వచ్చింది పోయిందిలా ఫ్లికర్ అవుతున్నాయి. ఎవరైనా గమనిస్తే పాత బిల్డింగ్ రా, అలానే ఉంటుంది అని ఫీల్ అయ్యేలా. కానీ ఆ నిశ్శబ్దం మధ్య అర్జున్ వాటర్ కూలర్ దగ్గర నిలబడి గ్లాస్ నింపుకుంటుండగానే ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్, ఆ శబ్దం ఆఫీస్ మొత్తం గట్టిగా మార్మోగింది. అర్జున్ వెంటనే తన సీటుకు వచ్చి మానిటర్ చూశాడు.
స్క్రీన్పై number zero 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 dash zero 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 dash zero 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 zero. ఆయన సెల్ఫ్కి సిస్టమ్ గ్లిచ్ అయ్యుంటుంది అని హెడ్సెట్ తీసుకున్నాడు. పక్కనుండి వినీత అతని చేతిని పట్టేసింది. నేను ముందు చెప్పా కదా, ఇది అదే కాల్. ఎత్తకు అర్జున్. అర్జున్ కొంచెం స్మైల్ చేస్తూ, సరే, నీకోసం స్పీకర్లో పెడతాను. మనిద్దరం వినేద్దాం. ఈ భూతం నిజంగానూ ఉందో లేదో చూడాలి కదా. కాల్ కనెక్ట్ చేశాడు. హలో, స్కై చాట్ సర్వీసెస్ నుంచి అర్జున్ మాట్లాడుతున్నాను. మీకు ఎలా హెల్ప్ చేయగలను? కొన్ని క్షణాలు కంప్లీట్ సైలెన్స్. కాల్ కనెక్ట్ అయిన డిస్ప్లే కనిపిస్తోంది, కానీ ఏ శబ్దం లేదు. హలో, మీకు వాయిస్ వినిపిస్తోందా? అప్పుడే లైన్లో దూరంగా ఎవరో మెల్లగా సాబ్ చేస్తున్నట్టుగా సౌండ్. సిగ్నల్ డిస్టర్బెన్స్ మధ్య ఒక స్లో, వెరీ లో వాయిస్, నాకు కనెక్షన్ కట్ అయ్యింది. మళ్ళీ కనెక్ట్ చేస్తావా? ఈసారి పూర్తిగా. అర్జున్ కంగారుపడి ఫార్మల్ టోన్లోనే, ఏ కనెక్షన్ మేడం? ఇంటర్నెట్టా? మొబైలా?